హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ లైవ్లో ఉన్న వాళ్ళకి. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ లైవ్లో ఉన్న వాళ్ళకి. సిక్స్ థర్టీ అయింది, ఇప్పుడే కాఫీ తాగాను ఫ్రెండ్స్. మీరు టీ కాఫీలు తాగారా? లైవ్లో ఉన్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? మాకు లేదా? లేదండి, అయిపోయింది, నేనే తాగేసాను. నా ఛానల్ పేరు గుంటూరు అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. నా పేరు సుగుణ, నేను హౌస్ వైఫ్ని, నాకు ఇద్దరు బాబులు అనమాట. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రోజు సిక్స్కి అనమాట లైవ్. నా ఫోన్లో ఛార్జింగ్ లేదు లేండి, మా పిల్లలు మా అబ్బాయి చూశాడు ఇప్పటిదాకా, అందువల్ల ఛార్జింగ్ లేదు. ఛార్జింగ్ పెట్టి చేసేసరికి కొంచెం లేట్ అయింది.
అయ్యో మాకు ఏమొద్దులే. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ లైవ్లో ఉన్న వాళ్ళు. హాయ్ అండి సాయిబాబు గారు, గుడ్ ఈవినింగ్. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? ఫ్రెండ్స్ కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సూర్యాపేట నుంచి. ఓకే అండి, సూర్యాపేట నుంచి లైవ్ చూస్తున్నందుకు thank you, thank you so much. Like ఇవ్వండి. లైవ్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. ఏం చేస్తుంటారండి మీరు? మా అబ్బాయిలు బయట ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. నేను చల్లటి గాలి వస్తుందని ఇంక బయట కూర్చున్నాను. అదిగోండి అక్కడ ఆడుకుంటున్నారు చూడండి. Rod bending. Okay, మాది హౌస్ క్లీనింగ్ సర్వీస్ అండి. పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అవన్నీ క్లీనింగ్ అనమాట మాది.
దేవగాడికి కూడా డైలాగ్ దేవగాడికి కూడా డైలాగులు వస్తున్నాయి. నువ్వు ఎందుకు నా పిల్లనా కొడుకు రా నువ్వు?
యాడికి క్రికెట్ చూడాలన్నావు దేవా, తలిపేసి వెళ్ళు. నేనైతే టెన్త్ క్లాస్ చదువుకున్నానండి. మా వారేమో డిగ్రీ చదివారు. క్యాస్ట్ది ఏముందిలేండి, మేము యాదవలం. ఓకే అండి, మేము యాదవలం అండి. బయట కొంచెం గాలి వస్తుందని చెప్పేసి ఇంక బయట కూర్చున్నాను. అందరు కనిపిస్తూ ఉంటారు కదా ఇంట్లో, ఆ టీవీయే చూసి బోర్ కొట్టిద్ది పద్దాకలని బయట కూర్చున్నాను.
ఇవాళ కొంచెం బాగా ఎండగాస్తుంది కాసేపు, కాసేపు ఏమో చల్లగా ఉంది. చెప్పా కదండి మాది హౌస్ క్లీనింగ్ సర్వీస్.
చెప్పులు వేసుకొనివా?
తలిపోయినా నా టీవీ కట్టేసి. హౌస్ క్లీనింగ్ అనమాట మాది. మెల్లగా నానా.
అయ్యే మీ ఓ సినిమా అవుతుంది రే. చక్రం
మీ వాళ్ళది రావట్లేదా?
ఓడిది అయిపోయింది. పుష్ప నామ్ సునేగా చుకేగా సాలా. రే ఏ రైడర్ రే డాష్ బోర్డ్ నేను మింగేశాడు.
అవి మాయి కాదు. ఏం మరి అలా ఇంకా ఎండలేదు, పచ్చిగానే ఉంది.
అరే జంగరావు
అర్మా ఎలా ఉన్నావు? బాగున్నావా? చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టాను, నువ్వు కూడా వచ్చావు. బాగున్నావా? నేను బాగున్నాను. ఇగో మా అబ్బాయిలు ఆడుకుంటున్నారు, సెలవులుగా ఆడుకుంటున్నారు. నువ్వెలా ఉన్నావు అర్మా? హర హర నీ పేరు హర కదా, నాకు ఎప్పుడు కన్ఫ్యూజన్ నీ పేరు మాత్రం. ఏం చేస్తున్నావు? ఏం లేదు, సెలవులే కదా. మొన్న నాలుగు రోజులు మా చెల్లి వాళ్ళ ఇంటికి, తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాము. ఇంక ఇంట్లోనే ఉన్నాం, ఇంకెక్కడికి వెళ్ళలేదన్నమాట.